పరిచయం. అర్జునుని హృదయ యుద్ధం ప్రారంభం. శ్లోకాలు ఇరవై ఆరు ముప్పై. ఇప్పటి వరకు అర్జునుడు శ్రీకృష్ణునితో రథాన్ని రెండు సేనల మధ్య నిలిపించుకున్నాడు. అతని ఉద్దేశం యుద్ధం చేయబోయే శత్రువులను చూడటమే. కాని రథం మధ్యలో నిలిచినప్పుడు అర్జునుడు చూసింది. శ్లోకము ఇరవై ఆరు. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. అప్పుడు పార్థుడు, అర్జునుడు అక్కడ నిలబడి ఉన్నవారిలో తండ్రి వంటి పెద్దలను, తాతలను, గురువులను, మామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, స్నేహితులను చూశాడు. శ్లోకము ఇరవై ఏడు. స్వసురాన్ సుహృదశ్చేవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య సకౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. అలాగే రెండు సేనల్లో తన స్వసురులను, మామగారిని, స్నేహితులను చూశాడు. అందరినీ యుద్ధానికి సిద్ధంగా ఉన్న తన బంధువులుగా చూసినప్పుడు. శ్లోకము ఇరవై ఎనిమిది. కృపయా పరయావిష్టో విషీదన్నిదం బ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. తన స్వజనులను, బంధువులను యుద్ధానికి సిద్ధంగా ఉన్నవారిగా చూసి అర్జునుడు కరుణతో నిండిపోయి దిగులుతో కృష్ణునితో ఇలా అన్నాడు. శ్లోకము ఇరవై తొమ్మిది. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతే వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. నా అవయవాలు బలహీనమవుతున్నాయి, నా నోరు ఎండిపోతోంది, నా శరీరం కంపిస్తోంది, రోమాలు నిక్కబొడుస్తున్నాయి. శ్లోకము ముప్పై. గాండీవం స్రంసతే హస్తాత్వక్చేవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నా చేతిలోని గాండీవం, విల్లు జారిపోతోంది, నా చర్మం మండిపోతోంది, నేను నిలబడలేకపోతున్నాను, నా మనసు తికమకగా తిరుగుతోంది. తాత్పర్యం. ఇక్కడ అర్జునుడు ఒక యోధుడి నుండి ఒక మనిషిగా మారుతున్నాడు. ధర్మం, ప్రేమ, బాధ, కర్తవ్యం ఇవన్నీ అతని మనసులో కలిసిపోయాయి. తన ఎదుట ఉన్నవారు శత్రువులు కాదు, తన స్వజనులు కావడం వల్ల అతని హృదయం కరుణతో నిండిపోతోంది.